51ని వెంటనే రద్దు చేయాలి. నెంబర్ 51ని వెంటనే రద్దు చేయాలి. నెంబర్ 51ని వెంటనే రద్దు చేయాలి. ఆమోదాన్ని వెంటనే రద్దు చేయాలి. ఆమోదాన్ని వెంటనే రద్దు చేయాలి. ఏరియాలో హైడ్రో పవర్ ప్లాంట్లు వెంటనే రద్దు చేయాలి. ఏరియాలో హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. నెంబర్ 51ని వెంటనే రద్దు చేయాలి. పవర్ ప్లాంట్లు వస్తే అడ్డుకుంటాం. హైడ్రో పవర్ ప్లాంట్లు వస్తే అడ్డుకుంటాం. హైడ్రో పవర్ ప్లాంట్లు వస్తే అడ్డుకుంటాం. హైడ్రో పవర్ ప్లాంట్లు వస్తే తరిమి కొడతాం. హైడ్రో పవర్ ప్లాంట్లు వస్తే తరిమి కొడతాం. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. నెంబర్ 51 వెంటనే రద్దు చేయాలి. క్యాబినెట్ ఆమోదాన్ని వెంటనే రద్దు చేయాలి. గిరిజనుల బతుకులు బుగ్గిపాలు చేయొద్దు. బతుకులు బుగ్గిపాలు చేయొద్దు. గిరిజన పొలాల్లో హైడ్రో పవర్ ప్లాంట్లు వెంటనే రద్దు చేయాలి. గిరిజన పొలాల్లో హైడ్రో పవర్ ప్లాంట్లు వెంటనే రద్దు చేయాలి. పెదకోట ఏరియాలో హైడ్రో పవర్ ప్లాంట్లు వెంటనే రద్దు చేయాలి. ఏరియాలో హైడ్రో పవర్ ప్లాంట్లు వెంటనే రద్దు చేయాలి. సోదరులారా, ఈరోజు మనందరికీ తెలుసు, గత 2 సంవత్సరాల నుండి అదాని సంబంధించినటువంటి గ్రూప్ ఆఫ్ సంస్థలు ఏదైతే ఉన్నాయో ఆ సంస్థలకు సంబంధించినటువంటి హైడ్రో పవర్ ప్లాంట్లు అటువంటివి ఈ ప్రాంతంలో నిర్మాణం చేయాలని చెప్పేసి ఆ అదాని కంపెనీ అటువంటి సర్వే చేసింది. చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో ఆ సర్వేని మనం అడ్డుకొని వ్యతిరేకించి ఇక్కడ రేగులపాలెంలో ఒక గ్రామ సభ జరిపి దీన్ని వ్యతిరేకించినటువంటి జరిగింది. కానీ ప్రభుత్వం, గత ప్రభుత్వం కాముగా వల్లుకొని ఇప్పుడేమో మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగండి.
ఇప్పుడు ఈరోజు ఇక్కడ రావడం అంటే గతంలో కూడా అనేక సార్లు ఇదే ప్లేస్ లో మనం మీటింగ్ పెట్టాం. గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అదాని కంపెనీకి మన ప్రాంతం మన గ్రామాలు ఈరోజు చట్టాన్ని ఉల్లంఘించి ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వం. ఆ విషయం పైన గత ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి నిర్ణయాల్ని వ్యతిరేకిస్తూ మనం గ్రామస్తులుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగా మేమందరు కలిసి దానికి వ్యతిరేకించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగి ఇంటికి వెళ్ళినా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంకి వచ్చిన తర్వాత మళ్ళీ మనకి ఇది ఒక సంకటం లాగా మళ్ళీ వెంటాడుతూనే వచ్చింది.
మనం వద్దని ఇదే మనం ఏప్రిల్లో గల ఇక్కడ పెట్టే మీటింగు వ్యతిరేకించాము, తిరుగుబాటు చేసాము. అనంతగిరి దాకా వెళ్ళి మనం నినాదాన్ని ఇచ్చి ఈరోజు వ్రాతపూర్వకంగా ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారికి
క్యాబినెట్ ఆమోదం కూర్చొని క్యాబినెట్ ఆమోదంలోని పెదకోట ఏరియాలోని ఒక హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణం చేయాలని చెప్పేసి, ఒక హైడ్రో ప్లాంట్ ఏమో చింతలపూడి దగ్గర దేవరాపల్లి మండలంలో ఒకటి చేయాలని చెప్పేసి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. తెలిపిన తర్వాత మొన్న 2 రోజుల క్రితం జీవో నెంబర్ 51 అటువంటిది విడుదల చేసి ఇక్కడ అదానీ గ్రూప్ ఆఫ్ సంస్థలకి హైడ్రో పవర్ ప్లాంట్లకు ఇస్తానని చెప్పేసి వాళ్ళు స్పష్టం చేశారు. కాబట్టి దీన్ని అడ్డుకోవాలని చెప్పేసి మనందరం స్పష్టం చేయడం కోసం ఈ రోజు మొత్తం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన నిరసనటువంటిది పెదకోట ఏరియాలో చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మన అనంతగిరి జడ్పీటీసీ కేసరి గంగరాజు గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. అదానీ వస్తే తరిమి కొడతాం, అదానీ వస్తే తరిమి కొడతాం. గంగరాజు గారు వాళ్ళతో మాట్లాడతారు. మాట్లాడి ఆ కాగితాన్ని కూడా మీకు పంపిస్తాం. మీరు సంతకాలు ఇచ్చేసి పెదకోట సచివాలయంలో కాగితం ఇచ్చి ఈ 4-5 గ్రామాల సంతకాలు పెట్టి, ఆ తర్వాత అనంతగిరి ఎంఆర్ఓస్లో కాగితం ఇచ్చి, జిల్లా కలెక్టర్ కాగితం ఇచ్చి ఎకనాలజ్మెంట్ తీసుకోవాలి. ఆ కాగితాలన్నీ మన దగ్గర ఉంటే వాడు ఏదైనా మన పోరాటాన్ని కూడా అణిచివేసి ముందుకెళ్ళే పరిస్థితి వస్తే దాన్ని మనం ఇంకా ముందుకెళ్ళి ఎలా దాన్ని అడ్డుకోవాలంటే మనం ప్రయత్నం చేద్దాం. అర్థమైందా? అది ఏది బాబు చిన్న నిప్పెట్టించిన బాబు అందరం తగ్గిపెట్టి
పెట్టండి, పెట్టండి.
అదా ఆ చేతులు ముట్టుకుంటాను. నువ్వు వెనకరా చిన్నగా కొంచెం దూరం వెళ్తే అందరు జనాలు కవర్ అయ్యేటట్టు. అదాని హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 51ని రద్దు చేయాలి. జీవో నెంబర్ 51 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 రద్దు చేయాలి. పెదకోట ఏరియాలోని అదాని హైడ్రో పవర్ ప్లాంట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 51 జీవో నెంబర్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు తముటు ఆ ఏరియాలోని, కొండుకోట ఏరియాలోని, రేగులపాలెం ఏరియాలోని, పెదకోట ఏరియాలోని గిరిజనులందరూ పెద్ద ఎత్తున ఆందోళన చేసి నిరసన తెలియజేయడం జరిగింది. రెండోది, ఈ ఏరియాలో అదాని హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణం కానీ జరిగితే ఈ ప్రాంతం అంతా కూడా విధ్వంసానికి గురవుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే జీవో నెంబర్ని రద్దు చేయాలని చెప్పేసి, ఈ ప్రాంతంలో వచ్చినటువంటి అదాని హైడ్రో పవర్ ప్లాంట్ల అనుమతులు రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అదాని హైడ్రో పవర్ ప్లాంట్కి ఇచ్చినటువంటి అనుమతులు ఏదైతే ఉన్నాయో ఈ అనుమతులన్నీ కూడా అక్కడ రైవాడ రిజర్వేయర్కి తీవ్రమైనటువంటి ప్రమాదం, విఘాతం అటువంటి ఈ రోజు కలుగుతూ ఉంది. అక్కడ చింతలపూడి దగ్గర అదాని హైడ్రో పవర్ ప్లాంట్కి అనుమతులు ఇచ్చింది. ఇక్కడ పెదకోట ఏరియాలో అదాని హైడ్రో పవర్ ప్లాంట్కి అనుమతులు ఇచ్చింది. ఇక్కడ తౌంటిగడ్డ కానీ అక్కడ వచ్చినటువంటి శారదా నది కానీ ఈ రెండు కూడా రిజర్వేయర్లోకి నీళ్లు రాకపోతే కింద ఉన్నటువంటి దాదాపు 50,000 ఎకరాలకి సాగునీరు అందేటువంటి పరిస్థితి లేదు. దీనికి తోడు రైవాడ నుంచి విశాఖపట్నానికి తాగడానికి 5.5 లక్షల మంది ప్రజానీకానికి త్రాగునీరు వెళ్తూ ఉంది. అంటే అదాని ముడ్డు కడుక్కుంటే వాడు వాడుకుంటే మిగిలిన నీళ్ళు రైవాడ సాగునీరుకి, విశాఖ త్రాగునీటికి మీరు ఇస్తారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని ప్రభుత్వం మెడకాయ మీద తలకాయ ఉన్నటువంటి ఏ ప్రభుత్వం కూడా రిజర్వేర్ ఏరియాలోనే, క్యాచ్మెంట్ ఏరియాలోనే ఎక్కడా కూడా అదాని పవర్ ప్లాంట్లకు అనుమతి లేదు. ఈ ప్రభుత్వానికి మెడకాయ మీద తలకాయ లేదని చెప్పేసి మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అందుకని ఈ ప్రభుత్వం అదాని హైడ్రో పవర్ ప్లాంట్లకు ఇచ్చినటువంటి అనుమతులు వెంటనే రద్దు చేయాలి. మూడోది, ఈ ప్రాంతంలో పేసా చట్టం ఉంది, అటవీ హక్కుల చట్టం ఉంది, గ్రామ సభ ఉంది, అత్యంత పవర్ఫుల్ అయినటువంటి 1 of 70 చట్టం అటువంటిది ఉంది. ఇవన్నీ కూడా ధిక్కరించి అదానికి మీరు ఎలా పర్మిషన్లు ఇస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నాలుగోది, ఈ ప్రాంతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సమతా తీర్పు ఉంది. గిరిజనుల అనుమతి లేకుండా ఇక్కడ ఒక్క రాయి కూడా ఇక్కడ పేర్చడానికి వీలు లేదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ తీర్పులన్నీ కూడా మీరు వ్యతిరేకించి ఇటువంటి విఘాతానికి మీరు పాల్పడితే మేము ఖచ్చితంగా ఈ ప్రాంతంలో అడ్డుకుంటామని చెప్పేసి గిరిజనులందరూ ఏకతాటి మీదకి వచ్చి ఈరోజు గిరిజనులందరూ కూడా ఈరోజు నిరసన అటువంటిది, ఆగ్రహం అటువంటిది ఈరోజు తెలియజేస్తా ఉన్నారు. దీనికి అనంతగిరి జడ్పీటీసీ సీసర గంగరాజు గారు నాయకత్వం వహించారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి 51 జీవోని రద్దు చేయకపోతే ఈ ప్రాంతంలో వచ్చినటువంటి అదానీ కంపెనీ మనుషులు కానీ అధికారులు కానీ వాళ్ళందరినీ తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నాం.